ఇప్పుడే అందిన వార్త, CM జగన్పై ఉన్న కేసులపై తీర్పు మళ్ళీ మొదటి నుంచి ప్రారంభం. ఈ కేసులపై అనూహ్య మార్పు అయితే జరిగింది. మళ్ళీ కేసులు మొదటి నుంచి ప్రారంభం అని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా మారింది. గెలుపు కోసం ప్రధాన పార్టీలు అస్త్రాలు ప్రయోగిస్తున్నాయి. జగన్ లక్ష్యంగా మూడు పార్టీల కూటమి కూడా మేనిఫెస్టో ప్రకటించింది. ఇక జగన్ ఎన్నికల ప్రచారం కూడా కొనసాగిస్తున్నారు. నువ్వా నేనా అన్నట్లుగా మారిన ఎన్నికల యుద్ధం కొనసాగుతున్న వేళ జగన్ కేసుల విషయంలో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. జగన్ అక్రమాస్తుల కేసు సిబిఐ కోర్టులో మళ్లీ మొదటికొచ్చినట్లయింది. మళ్లీ మొట్టమొదటి నుంచి ముఖ్యమంత్రి జగన్ అక్రమాస్తుల వ్యవహారం మళ్లీ మొదటికొచ్చింది. జగన్ కేసులపై సిబిఐ కోర్టులో గత పన్నెండేళ్లుగా విచారణ కొనసాగుతోంది. ఆయా ఛార్జిషీట్ల నుంచి తమను తప్పించాలని కోరుతూ జగన్, విజయసాయిరెడ్డి సహా ఇతర నిందితులు దాఖలు చేసిన నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పు వెలువడాల్సింది. వీటి పరిష్కారానికి హైకోర్టు ఇప్పటికే ఒకసారి గడువు పొడిగించింది. ఈ గడువు సైతం ఏప్రిల్ ముప్పైతో ముగిసింది. అంటే ఈ రోజుతో ముగిసింది. మంగళవారం ఈ పిటిషన్లలో తీర్పు వెలువడుతుందని అంతా భావించారు. అయితే ఇక్కడ అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. అనారోగ్యం కారణంగా తీర్పులు సిద్ధం కాలేదని C B I court judge Ramesh Babu పేర్కొన్నారు. ఇటీవల బదిలీల్లో రమేష్ బాబు సైతం వేరే కోర్టుకు బదిలీ అయ్యారు. ఈ కారణంగా మళ్లీ మొదటి నుంచి కేసులు వినేందుకు మే పదిహేనుకు వాయిదా వేస్తున్నట్లు పేర్కొన్నారు. అంటే పన్నెండేళ్ల విచారణ ఇప్పుడు తాజా పరిణామంతో పన్నెండేళ్లుగా కొనసాగుతున్న విచారణ మళ్లీ మొదటికొచ్చినట్లయింది. రెండు వేల పదమూడు నుంచి సిబిఐ కోర్టులో ఏడుగురు జడ్జీలు బదిలీ అయ్యారు. రెండు వేల ఇరవై రెండు మే నాలుగు నుంచి ఆయన జగన్ అక్రమాస్తులకు సంబంధించిన డిశ్చార్జ్ పిటిషన్లపై రమేష్ బాబు సుదీర్ఘంగా చర్చలు వాదనలు అయితే విన్నారు. తీర్పు వెలువరించాల్సిన సమయంలో బదిలీ కావడంతో ఆయన కేసులను తిరిగి ప్రారంభిస్తున్నాడు, అంటే రీఓపెన్ చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో మళ్ళీ కొత్తగా వచ్చే జడ్జి ఈ కేసులను మొట్టమొదటి నుంచి వినాల్సిన అవసరం ఏర్పడింది. ప్రజాప్రతినిధుల కేసుల్లో విచారణ వేగంగా పూర్తి చేసి తీర్పులు ఇవ్వాలని అశ్విని ఉపాధ్యాయ కేసులో సుప్రీంకోర్టు స్పష్టమైన మార్గదర్శకాలు జారీ చేసింది. ఈ కేసులను హైకోర్టు ప్రత్యక్షంగా పరిశీలించాలని, దిగువ కోర్టులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేయాలని పేర్కొంది. సో ఓవరాల్గా చూస్తే మళ్ళీ కొత్తగా వచ్చే జడ్జి గారు అయితే కనుక మళ్ళీ ఈ కేసులన్నింటినీ కూడా మొట్టమొదటి నుంచి విని ఆ తర్వాత తీర్పు అయితే ఇవ్వాల్సి ఉంటుంది.